ఎలా అక్కడ చూడు.
తగిలించుకొని డెబ్బై ఏట్లేస్తా. నా పట్ట పాడించుకొని పాడించుకొని దుడ్డు లేకుండా నాటకం చేస్తాడు.
పుట్ట
లే ఎంత లోపలికి
కాదు లేదంటే ఒకవేళ ఏం చేస్తావంటే పరకెత్తుకొని వస్తావు నువ్వు.
మంత్రి మంత్రి చేస్తా. ఇద్దరా నోరు మూసుకొని ఇద్దరా ఫస్ట్.
నీ అమ్మని నీకు ఇప్పుడు కాదు పొద్దున్నే కొంచెం
లే రా నువ్వు.
పొద్దున్నే గిద్దునే ఇప్పుడు డబ్బులు పారైనా లే, నువ్వు పారైన ఫస్ట్.
అప్పటికే మేము పరకెత్తుకొని వస్తే మేము అంత ఇది అయిపోయినామా?
ఇంకేమే
రాము ఒప్పుకోండేది నేను, అడ్వాన్స్ ఇచ్చిండేది నాకు.
అన్నీ తీసుకో, నాకు ఇచ్చేది నాకు ఇచ్చేయి.
ఏ ఇస్తావా?
ఏ
ఇంక మేము ఇద్దరు పోతుమా?
వస్తాను
రా
నేను వస్తా. ఏం పని నీకు?
పాపా డబ్బులు లేవు.
బాబు. లేవు.
ఒక మాట చెబుతా వింటావా చిల్లకమ్మ? శివరంజని మే బ్రతుకెన్నడు తెల్లవారని రేయమ్మ, నువ్వు కంట నీరు పెడుతుంటేనే తాళగలనా, నువ్వు కంట నీరు పెడుతుంటేనే తాళగల, అది నాకై అని తెలిసి నేను ఆనందపడనా. ఓ ఒక మాట చెబుతా వింటావా తిలకమ్మ, నా బ్రతుకెన్నడు తెల్లవారని రేయమ్మా. దేవుడు పంపినాడు బంధమే ఓ సువర్ణ, కాలం కాటుకు కలలాగా మిగిలిపోకుమా. ఆ ఆ బంధాలు ఎన్నున్నా బతుకలేను నిన్నిడసి, దూరం ఎంతైనా ఉండలేను నిన్ను మరచి, ఊపిరి నీవని హృదయమే నీదని తెలిసిన ప్రాణమా మౌనమే సువర్ణ. తెలిసిన ప్రాణమా మౌనం ఎందుకే, తనివెల్ల గాయమైన కరుగవెందుకే. ఒక మాట చెబుతా వింటావా తిలకమ్మ, నా బ్రతుకన్నడు తెలవారని రేయమ్మా.
నీకు నమస్కారం. డబ్బులైతే ఇప్పుడు నా దగ్గర లేదు, నువ్వు ఎన్నన్నా తిట్టుకో. ఒక చిన్న పని చెప్తా, ఆ పని చేసేస్తే డబ్బులు అటు నుంచి ఇప్పించేస్తా.
ఏం పని? ఏం పని చెప్పు బాబు.
నువ్వు ఇంతేనంగా ఏమైనా పని బాటలు చేస్తావా?
నేను చేసే పని బాటలు అడుగుతున్నావు బాబు, మరి అలాగే తెలుపుతాను వాళ్ళకిచ్చు బాబు.
తెలుపు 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 తెలుపు, మీ ఊరు పేరు తెలుపు, మీ ఇంటి పేరు తెలుపు, నువ్వు ఏమేమి చేస్తావో అది నాకు తెలుపు.
మరి ఆలకిచ్చు బాబు.
ఆవులిచ్చి బాబు అంటివే,
ఆవులిచ్చు కాదు, ఆలకిచ్చు బాబు నింది అంటే వినమని.
ఏంది నువ్వు చేస్తావు ఇది?
ఎంత?
నేను నిన్ను కుక్క పిల్లలు ఇంట
నువ్వు లోనికి వెళ్ళము.
ఏమనింది కాదురా, నేను వినమనింది.
నేను మనిందా? సరే సరే
మరి నేను చేసే పని బాటలు తిరుగుతా ఆలకిచ్చి ఇక్కడ ఉండు, నువ్వెక్కడ వెళ్తాండది?
సరే సరే అయితే అట్లయితే
ఆహా, సుందరగిరి పట్నమెలేటి సుందరి దాదమ్మరా, నేను మంతర సానిమ్మను.
నేను మంతరసానమ్మను
రా మూడు నెలల గర్భవతులకు కానుపు చేసేదను, నేను మంతర సానిమ్మను బాబు.
నేను మంతరసానమ్మను
అవురా ఏడు నెలల గర్భవతులకు కానుపు చేసేదను, నేను మంతర సానిమ్మను.
నేను మంతరసానమ్మను
అవురా తొమ్మిది నెలల గర్భవతులకు కానుపు చేసేదను, నేను మంతర సానిమ్మను.
గర్భవతికి కానుపు చేసేది నేను మంతరసానమ్మను.
బాబు తలారి, మూడు నెలల నుంచి తొమ్మిది నెలల వరకు కానుపులు చేసేమంతట సానిమ్మంటారు బాబు నన్ను.
సరేనండి.
బాబు
మా చెంచుకోటపురి పట్టణం రాంబాయిదేవి బాలనొప్పులతో అతి భారముగానున్నది.
అవును మహామంత్రి.
నువ్వు వస్తానంటే
ఏ యాడికి?
డెలివరీ చేసేకే, నేను వద్దంటానా?
సరిపదం పదా. నువ్వు చెప్పే విధం వేరేలా ఉంది, నువ్వు చేసే చేష్టలు వేరేలా ఉన్నాయి బాబు.
అర్థం చేసుకునే మనుషులు బట్టి ఉంటుంది డెలివరీ చేసేకే.
ఆహా సరే వెళ్దామా బాబు?
నువ్వేమన్నా అక్కడ బాయికల్లు అనుకుంటువేమే?
నాకేం పంగ పైకలు పోయేకి.
గుడ్డు బాయ్ గుడ్డు బాయి కల్లా
ఏ గుడ్డు బాయ్ లోపలుంది. సరే బాబు.
ఇది మందే, ఈ గుడ్డు బాయా?
బాబు మరి మీ రాంభాయి దేవి ఉండే అద్దాల వేడకైనా బయలుదేరిపోదామా?
అలాగనే పోదామమ్మా.
ఆహా పదరే పోదాము మంత్రి వర్య రాంబాయి వద్దకు రారే పోదాము. ఆ రాంబాయి ఉన్న అద్దాల మేడకు.
ఎక్కడున్నా పిలిపించు బాబు.
మా రంబాయమ్మ
అమ్మమ్మని తలదాలనే ఓయమ్మా, ఆ బాల నొప్పులు భారమాయనే. అమ్మ బాల నొప్పులు భారమాయనే, ఈ బిడ్డ నొప్పులు తాళలేనులే. బాబు ఏదినైనా మంత్రసానమ్మా.
అందివే వస్తానమ్మా.
ఆహా, కట్టెలకు బొమ్మన్నది మా అత్త కలువనే బొమ్మన్నది, కట్టెలకు బొమ్మన్నది మా అత్త కలువనే బొమ్మన్నది, యాటికే సందమామ నా ఎంత వేటగాడయొస్తావు, యాటికే సందమామ నా ఎంత వేటగాడయొస్తావు.
ఇది గంగ తీసాను.
ఆ చేతి గాజులు బాయరా చెలిగాడ రాజడిగితే మందును, చేతి గాజులు బాయరా చెలిగాడ రాజడిగితే మందను, చేమంచి రోకలనవే చిన్నదాన చేజారిపోయనవే, చేమంచి రోకలనవే చేదాన చేజారిపోయనవే. ఆ కాలి మెట్టెల బాయరా చలిగాడ రాజడిగితే మందును, కాలి మెట్టెల బాయరా చలిగాడ రాజడిగితే మందును, ఉరుకురికి దుప్పెనవే చిన్నదాన ఉరికొస్తే పోయినవే, ఉరుకురికి దుప్పెనవే చిన్నదాన ఉరికొస్తే పోయినవే. కట్టెలకు అవురా కండ్ల కాటకు బాయరా చలిగాడ రాజడిగితే మందును, కండ్ల కాటకు పోయరా చలిగాడ రాజడిగితే మందును, నీ వాళ్ళు వచ్చరణవే చిన్నదాన ఏడిస్తే పోయనవే, నీ వాళ్ళు వచ్చరణవే చిన్నదాన ఏడిస్తే పోయనవే. ఆహా దండమమ్మ పదివేలు దండమే రాంబాయి దేవి నీకు. అమ్మా మీకు చాలా పదివేలు దండమే రాంబాయి దేవి నీకు. అందమైన మీ పాదములకు వందనాలు చేతు ఆ తల్లి. రాంబాయి దేవి పది పదివేలు వందనాలమ్మా.
సుఖీ చల్లగా వద్దులమ్మా మంత్రసానమ్మా.
మహాభాగ్యమమ్మా. అమ్మ మంత్రసాని రామ్ రాంబాయి దేవి, మరి నీవు నన్ను పిలిపించిన కార్యార్థం ఏమిటో తెలుపవమ్మా.
అమ్మా అమ్మ మంత్రసానమ్మా. అమ్మ బాల నొప్పులకి నిలవజాలనే మంతరసానమ్మా నేను. అమ్మ నిలబడానికి నిలవజాలనే సుందరి దాదమ్మా నేను. అబ్బబ్బబ్బబ్బా అమ్మా మంత్రసానమ్మా
ఏమ్మా ఏమి
చూడు బాబు, ఏమ్మ కడిపిందనే కడిపిందనే కొడుతుంది.
పడుచుకా ఇంకేం చేస్తారు? వచ్చినప్పుడు నాకు నాకు ఆన్న వస్తుంది ఏం వస్తుంది అంటే ఎవరు చేస్తుంది అమ్మకి?
ఈ మర్యాదలు నేను చేస్తానమ్మా ఇట్లా ఉంటే.
ఓ నిన్ను కాదు అనాల్సింది, నన్ను పిలిపించినే. ఒరే అప్పయ్యా,
ఎందుకే మా మీద కోపం, కోపమెందుకే పరితాపం, ఎందుకే మా మీద కోపం, కోపమెందుకే పరితాపం, ఎందుకే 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 మా మీద కోపం, కోపమెందుకు పరితాపం. మా మీద ఏమన్నా పగబట్టినావా? ఏం మాట్లా నేనేం మాట్లాడాల.
ఫస్ట్ నిలిపే నీ భాష. ఏయ్ నువ్వు నన్ను పిలిపించి అంచేపయ్యా, వచ్చినప్పుడు నాకు నాకు అది నస్తుంది ఇది నస్తుంది అని చెప్పి అంటానికి నాకేమైనా మర్యాదలు చేసింది అడుగు మీ అమ్మని, అడుగు ఫస్ట్.
అది ఇది నష్టందనిందా? నొప్పులు గిప్పులు చెప్పలా.
అవే నొప్పులేనంటే ఏటేటివో నస్తాను ఇట్ట అడుగు, నాకేమీ మర్యాద చేయలే.
మా రంబాయమ్మ భోంచేయలా?
అబ్బా ఏం బాబు భోంచేసి ఏడు బాబు ఇప్పుడు
ఓ అమ్మా ఓ నాయన అంటే అంటే అవి కానిపు చేసే రకమేనా?
ఈ బాల నొప్పులు ఎట్లుంటే ఇంక ఓయమ్మా నీకు ఎట్లా బాబు?
ఓ పని చేయి, అవి ఇస్తా ఇవి ఇస్తా అని ఆశ పెట్టు, అప్పుడేమన్నా పూనుకుంటుందేమో. అయితే చూడు, లేకుంటే రాజమ్మను పిలుచుకొస్తా.
సరే బాబు.
ఏ మీ రాజమని పిలిపించి చేపించుకో.
అమ్మ ఏంటంటే ఇస్తుందంటే చెప్పమ్మా.
అమ్మా మంత్రసానమ్మా, అమ్మ నేను కట్టేటి సీరలిస్తాను మంతరసానమ్మా నీకు.
మరి అంబాయి దేవి
అమ్మ నేను తొడిగేటి రవకలిస్తాను సుందరి దాదమ్మా నీకు.
అమ్మా మంత్రసానమ్మా, నేను కట్టినటువంటి చీరలు తొడిగినటువంటి రవికలు మేలు మేలు గొప్ప గొప్ప బహుమతులన్నీ ఇచ్చేది నువ్వు.
ఏమ్మా?
నా తొందరగా ఈ కాంప్లెక్స్లో కట్టిచ్చేసి తల్లి.
చాలు చాలు నోరు ముయ్యమ్మ, నీ మాసిపిండే చీరలు అరిగిపిండే సొమ్ములు నేను పెట్టుకుందునా చూడు.
చూడు బాబు, నా చీర మార్చిపోయిందంట.
అట్లాంటివి ఏం అమ్మకి లేవా? చూడు బాయ్కొని లిప్పించుకొచ్చుకునింది పూసలు ఎట్లుండాయా?
ఏయ్ పూసలుగా
నీ మాదిరి ఏడ అవి రోల్డ్ గోల్డ్ కాదు, ఇట్లా పూసలు వేసుకోవాలా.
రే, అవి పూసలు కాదురా, రత్నాలు వజ్రాలు అవి.
ముత్యాలు రత్నాలా?
ముత్త అట్లా
ఆ పిల్లానికి తెలియదు,
ఎవరు పిల్లోడా?
నువ్వే. ఆహా
బక్క బక్కగా ఉండాను అనుకోండావేమో.
ఓ లేకుంటే ఏం చేస్తావు అబ్బా?
ఏం లేకమ్మ అయిపోయేది.
అంతకన్నా ఏం చేత వస్తుంది?
మనకేం పెద్దగా పని ఉండదు,
ఏమే
అంటే ఒకరితో మాట్లాడే పని ఉండదు అని.
అవును, అంతేలే అంతేలే, మనకేళ పసిబిడ్డలు
తొందరగా కానుపు చేసేసేమ్మా.
అమ్మ రాంబాయి దేవి, నాకంత ఒక్క
పసిబిడ్డ.
అడుగమ్మా, ఏమి కావాలి అడుగు.
నాకంత ఒక్కాకి ఇస్తే నీ కానుకలు చేసేస్తానమ్మా.
అమ్మ నీ ఒక్క కోపైన బండ పన్న నీ మంతరసానమ్మా. నా కాను పొలు కదా తీర్చవే తల్లి సుందరి దాదమ్మా.
ఓహో చాలు చాలు నోరు ముయ్యమ్మా, నోరు ముయ్యి.
అబ్బబ్బా తల్లి మంత్రసానమ్మా. అమ్మ సున్నమ్మ పైన సూదులు చెక్క సుందరి దాదమ్మా. నా కాను పొల్లు కడ తీర్చవే తల్లి అమంతరసానమ్మా.
ఏమరబ్బయ్యా?
నువ్వు అమ్మకి డెలివరీ చేయకుండా ఓ అమ్మ ఓ నాయన అనుకుంటా.